Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. Morning Jessie స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి గోధుమ పిండి అట్టేస్తున్నాను అండ్ వెజిటేబుల్ జ్యూస్ చేశాను. సో అదే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ గోధుమ పిండి అట్టు మామూలుగా అయితే మీరు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలాగా వేసేసుకుని చేస్తారు కదా. ఇంతకు ముందు కూడా ఒకసారి నేను రెసిపీ షేర్ చేశాను. అయితే ఈరోజు కొత్తగా ఏం యాడ్ చేశానంటే ఒక ఎగ్ యాడ్ చేశాను అనమాట. గోధుమ పిండి తర్వాత కొంచెం సోడా కూడా వేసుకోండి అండ్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం, ఒక ఎగ్ ఇలాగా వేసి బీట్ చేసేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మనం గరిటెతో తిప్పుకుంటే లమ్స్ ఫామ్ అయిపోతాయి అన్నమాట. అదే ఇలా విస్కర్స్ ఉన్నాయనుకోండి, మనకి ఈజీగా ఇలాంటి పిన్లు ఏవైనా ఇన్స్టెంట్గా కలుపుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. మార్నింగ్ కిచెన్లో మనకి హడావిడి ఉంటుంది కదా, సో అందుకని ఇలాంటి గ్యాడ్జెట్స్ ఉన్నాయనుకోండి సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట పని. సో ప్రతి ఒక్కరి కిచెన్లో ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ ఉంటే చాలా మంచిది. మెయిన్గా విస్కర్స్ ఇలా పిండి కలుపుకునేవైతే ఉండాల్సిందే. సో తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను. సో అలా అక్కడక్కడ గ్రీన్స్ కనిపిస్తే బాగుంటుంది కదా, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్యాన్ ఏంటంటే జస్ట్ నేను ఓన్లీ ఎగ్స్కి అండ్ చపాతీకి సపరేట్గా ఉంచాను అనమాట. అండ్ దోశకి ఇంకొక ప్యాన్ ఉంచాను. సో మార్నింగ్ నేను ఆమ్లెట్ వేసాను, సో దాని మీదే వేసేస్తున్నాను అనమాట ఈ అట్లు కూడా. అయితే ఒక కట్టు వేయగానే గ్యాస్ అయిపోయింది. ఇంకా గ్యాస్ అయిపోగానే ఇంకా నేను ఇండక్షన్ స్టవ్ తీసి పెట్టాను. ఇప్పట్లో అంటే మనకి ఇండక్షన్ స్టవ్స్ ఇలా ఇన్స్టెంట్గా మనం చేసుకోవడానికి కుదురుతుంది. అప్పట్లో అయితే అంటే మన అమ్మ వాళ్ళ కాలంలో అయితే ఒకటే బండి ఉండేది. ఆ గ్యాస్ అయిపోయినా ఎప్పుడో 10 డేస్కి అలా వచ్చేది. అప్పుడు దాకా వాళ్ళు కట్టెల పొయ్యి మీదే వండేవాళ్ళు, ఎంత కష్టమయ్యేది కదా. సో ఇప్పుడైతే మనకు అన్ని ఫెసిలిటీస్ వచ్చేసాయి. సో మనము ఎప్పుడంటే అప్పుడు మనకి ఏది కావాలంటే అదే అందుబాటులో వచ్చేసింది. దేవుడు మనకు అలా పెట్టాడు. కానీ కొన్ని మనం చాలా జాగ్రత్తగా ఇప్పుడున్న టెక్నాలజీని ఎంత వరకు వాడాలో అంతవరకు వాడితే మనకి చాలా మంచిది. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ఏఐ, సో అది ఎంత మిస్లీడ్ అవుతుందో, ఎంతలాగా విజృంభిస్తుందో మనం చూస్తున్నాం కదా. సో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అంటే మనం ఇంకా దాన్ని యూస్ చేసుకోవడంలో చెప్తున్నాను అనమాట. సో దీన్ని ఇంకా టాపిక్ ఇంకా పెద్దగా అయిపోతుంది.
సో ఇక్కడ నేను పాస్తా చేస్తున్నాను. ఈరోజు పాస్తా ఏమైందంటే కొంచెం పుల్లగా అయిపోయింది అనమాట. సో నా దగ్గర ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు, వెజ్జీస్ లేవు. సో ఉన్న వాటితోనే చేశాను. ఎందుకంటే జెస్సీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పాస్తా అడిగింది అనమాట. సో నా దగ్గర ఎక్కువ లేవు కదా, సో చేద్దామని చేశాను. కానీ చీజ్ అండ్ కొంచెం ఫ్రెష్ క్రీమ్ ఉందనుకోండి చాలా బాగుంటుంది పాస్తా. సో అవి ఉంటేనే చేసుకోండి, లేకపోతే మనం ఉట్టిగా చేసుకుంటే అంత బాగా టేస్టీగా అనిపించదు. అండ్ ఇక్కడ నేను పాస్తా సాస్ వేసాను కదా, అది కొంచెం ఎక్కువ అయిపోయి ట్యాంగీగా అయిపోయింది అనమాట పాస్తా అంతా కూడా. పిల్లలు కూడా సరిగ్గా తినలేదు. సో ఈ రెసిపీ షూట్ చేశాను కదా, ఇంకెలాగో షూట్ చేశాను కదా అని మీకు చూద్దామని చెప్తున్నాను. బట్ ఎవరికైనా అవేర్నెస్ ఉంటుంది కదా, అంటే మామూలుగా చేసేసుకోవచ్చా అని కూడా వాళ్ళు ఉంటారు. అంటే పాస్తా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పాస్తా చేస్తే కనుక చీజ్ అండ్ ఫ్రెష్ క్రీమ్ ఇవి రెండు ఉన్నాయనుకోండి, క్రీమీగా అదో టేస్ట్ కమ్మగా ఉంటుందన్నమాట. సో వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో నేను నా టాపిక్ కూడా నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. హోప్ ఇది ఎంతమంది రిలేట్ అయ్యారో కూడా నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. ఆఫ్టర్ మ్యారేజ్, బిఫోర్ మ్యారేజ్ ఒక ఉమెన్కి చాలా చేంజెస్ ఉంటాయి. బిఫోర్ మ్యారేజ్ ఏంటంటే ఏదో ఒకటి చేద్దాము పేరెంట్స్కి, మనము మన కాళ్ళ మీద మనం నిలబడదాము అని మనం అనుకునే లోపల మ్యారేజ్ అయిపోతుంది. సో వన్స్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత అదో కొత్త రెస్పాన్సిబిలిటీస్ మనకి చేతిలో ఉంటాయి. ఏంటి? పిల్లలు. సో పిల్లలు వచ్చాక ఇంట్లో ఉన్నప్పుడు పిల్లల్ని చూసుకుంటున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది, అరే నేను ఖాళీగా ఉన్నాను, ఏం చేయట్లేదు, ఏదైనా నా చేతిలో ఏదో ఒకటి ఉంటే నేను నా కాళ్ళ మీద నేను నిలబడితే అందరు నన్ను గౌరవిస్తారు కదా, ఇప్పుడైతే నన్ను చులకనగా చూస్తున్నారు. ఒక రూపాయి నా చేతిలో ఉంటే ఏదో ఒకటి నా పిల్లలకి నేను చేసుకోగలను, బ్యాక్వర్డ్ సేవింగ్ ఏదైనా చేయగలను అని ఒక ఆలోచన ఉంటుంది. అదే మీరు బయటికి వెళ్ళి ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే కనుక నా పిల్లల్ని ఎవరు చూస్తారు, వాళ్ళని డే కేర్లో వేస్తే ఎలాగా, వాళ్ళు మళ్ళీ ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ని నేను కోల్పోతానేమో, డిఅటాచ్ అయిపోతారేమో, లేకపోతే ఇంట్లో ఇంకెవరినైనా పెట్టనా, డే కేర్ లాగా చూడడానికి పెట్టనా, వాళ్ళు ఎలా చూస్తారో, బాగా చూస్తారో లేదో, ఇలా రకరకాల ఆలోచనలు మన మైండ్లో ఉంటాయి కదా. ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. Home making is not a simple job, it's a very difficult and a different job. నేను చెప్తున్నాను కదా, అంటే మనం స్పిరిచువల్గా మనం ఫోకస్ చేస్తున్నాము, మన ఇంటికి ఏది వస్తుంది, ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఓకే, మనం ఒక గేట్ కీపర్ లాగా మన హౌస్ కొంటున్నాము. ఇప్పుడు అంటే మన ఇల్లు ఒక యుద్ధ భూమి అన్నమాట. సో దాన్ని మనము మన ప్రేయర్ ద్వారా కంచె వేస్తున్నాము. అండ్ మనం బయటికి వెళ్ళి మన గాస్పల్ని మనం షేర్ చేయకపోవచ్చు, బట్ మన ఇంట్లో సోల్స్ ఉన్నాయి, మన ఇంట్లో ఆత్మలు ఉన్నాయి, వాళ్ళని రక్షించాలి, ఇంక్లూడింగ్ మీతో పాటు కూడా. ఓకే, ఇవన్నీ ఏంటంటే మన హౌస్ మేకింగ్ దాంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో ఇంతకు ముందు కూడా నేను Home making సిరీస్ స్టార్ట్ చేసినప్పుడు ఈ కొన్ని పాయింట్స్ చెప్పాను అనమాట. సో మనము ఈ క్లీనింగ్, కుకింగ్ ఇదే కాదు మన హౌస్ మేకింగ్ అంటే. సో దీనికి ఫౌండేషన్ అనేది మన జీసస్, యేసయ్య. సో ఆయన లేకుంటే ఈ కుటుంబం కట్టబడదు. సో మనము అది దృష్టిలో పెట్టుకొని మనం తీసుకునే చాయిసెస్ని దేవునికి ఫస్ట్ మనం అడగాలి. మన భయాల్ని ఏదైతే ఉందో దాన్ని ఓవర్కమ్ చేయాలి. ఎలా అంటే విశ్వాసం ద్వారా. విశ్వాసం ఏంటి? మన ప్రేయర్. ఈ వీడియో కూడా నేను చేశానండి, ఈ పాయింట్ కూడా నేను చెప్పాను కదా. సో ఈ పాయింట్స్ని మీకు ఒకసారి నేను డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. సో ఈ పాయింట్స్ అన్నీ నేను ఆ వీడియోలో ఇంక్లూడ్ చేశాను, overcome your fear with faith అని. సో ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి, ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. సో అందరికీ డ్రీమ్స్ ఉంటాయి, దాన్ని చేస్ చేస్తాం. ఇప్పుడే మనము చేస్ చేసేస్తామా అంటే కుదరదు, కొన్ని కొన్ని వాటికి టైం పడుతుంది కదా. ఇప్పుడు 20sలో కానిది 30sలో మనం చేయగలుగుతాం, 30sలో కానిది 40s are 50s. So మనకి లైఫ్లో మనము ఎవ్రీ స్టేజ్లో మనం ఒక్కొక్క దాటుకుంటూ వెళ్తాం, ఒక్కొక్క స్టెప్ని దాటుకుంటూ వెళ్తాం. సో ఏదో ఒక దాంట్లో మనము మన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం. సో హోప్ మీరు కూడా ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేబీ మనం waiting season లో ఉన్నామేమో. This is an opportunity for our spiritual growth. మనం ఏవైతే డిజైర్స్ ఉన్నాయో ఆయన చిత్త ప్రకారంగా జరగాలని మేము ప్రార్థించాలి. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.